చాలా సంతోషం మొళ్ళీ కొండ రూపురేఖలు మార్చాలని ప్రసాద్ గారు ఎప్పుడు చెప్పేవారు రూపురేఖలు పనులు చేశారు పద్నాలుగు పనుల మధ్య మా కావేశ్వరంతా ఎంటబడి చాలా పనులు చేయించారు సరే మనకి నిధుల ప్రకారం అప్పుడు పద్నాలుగు పనులైంది పొందు నుంచి ఇరవై నాలుగు దగ్గర జీరోకి వెళ్ళిపోయారు ఒక స్కీమ్ లేదు వాటర్ స్కీమ్ లేదు దేని లేవు ఏమీ లేవు ఎక్కడ వేసిన కొనండి అక్కడే మళ్ళీ మొన్న మన ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు నాయకత్వంలో మోడీ గారి సహకారంతో ముందుకొచ్చాం వాళ్ళు మళ్ళీ పనులు మొదలయ్యాయి మొన్న మొదటి పెడతారు ఎంఎన్ఆర్ రిశ కోటి యాభై లక్షలు మీ మీ ప్రాంతానికి ఎక్కువ కొంత అక్కడ మధురాన చేశాం కోటి యాభై లక్షలు దాదాపు దాంట్లో ఖర్చు పెట్టాం అంత ముందు కొంత ఎండిఓ గారి సహకారంతో కోటి రూపాయలు అక్కడ ఖర్చు పెట్టాం మన గురుకులం దగ్గర నేతాజీ నగర్ ఖర్చు పెట్టాం మళ్ళీ ఇప్పుడు మూడు కోట్లు ఒకటి కాదు రెండు కాదు కొంచెం ఇబ్బంది అయినా మూడు కోట్ల రూపాయలతో ఒక మరళీ కొంటకే రెండున్నర కోట్లు మొత్తం ఆల్మోస్ట్ అయిపోతాయి పదకొండు పనులు పదకొండు రోడ్లు వేసేదానికి కాలువలు డ్రైన్లు కలిపి మొత్తం రోడ్లు కలిపి రెండున్నర కోట్లు ఇక్కడ వెంకటేశ్వర నగర్ పదమూడు లక్షలు పదమూడు లక్షలు ప్రశాంతి నగర్ చెరువుగొట్టుకి పన్నెండు లక్షలు మధురా నగర్ పాత బొమ్మూరికి ఇరవై ఐదు లక్షలు మొత్తం మూడు కోట్ల రూపాయలతో పని మొదలవుతుంది ఇది మార్చి కంప్లీట్ అవుతుంది మార్చి లోపలికి కంప్లీట్ పనులు మొదలవుతున్నాయి కాంట్రాక్టర్ గారు రెడీగా ఉన్నారు మార్చి ఎండింగ్ కంప్లీట్ అయిపోతుంది కంప్లీట్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం లేదంటే ఒకటి రెండు మిగిలితే మనం నెక్స్ట్ బడ్జెట్లో ఇచ్చేస్తాం మొండి కొండ సమస్య ఉండదు రెండోది ఇప్పుడు ఎంఎన్ఆర్జీఎస్లో కొన్ని పనులు అవుతున్నాయి కొంత డ్రైనేజ్ మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంటే చూస్తాం అది రుడా గ్రాంట్లో ఏం చేయడానికి మనం ఇప్పుడు మేము శాటిలైట్ సిటీ దగ్గర నుంచి ఒక డ్రైన్ చేస్తున్నాం పాత బొమ్మూరు నుంచి కిందకి కలిపేలాగా ఇప్పుడు మనం కొంత డ్రైన్ చేసాం డి బ్లాక్లో ఇప్పుడు మళ్ళీ ఒక కోటి రూపాయలు ఇస్తున్నాం ఆ డ్రైన్కి అందరితో మాట్లాడుతున్నాం ఆ డ్రైన్ డ్రైన్ కిందకి వస్తే మధ్యలో లేౌట్లాడకి ఇబ్బంది ఉండదు మనకి ఇబ్బంది ఉండదు రేపు పురుషురాలు నాటికి మాస్టర్ ప్లాన్ రోడ్ చేద్దాం అరవై అడుగులు రోడ్ చేయాలి ఏదైతే ఏ బ్లాక్కి వెళ్ళే రోడ్డు వైడింగ్ తీసుకొస్తున్నాం అక్కడ వైడినైంది మధ్యలో నలభై ఏడు రోడ్డు చేసుకుంటే మెయిన్ ట్రాఫిక్ రోడ్ అయిపోతుంది ఇక్కడ కొంత సమస్య ఉంది కింద పాత రోడ్లో కొంత సమస్య ఉంది ఈరుగైంది ఈ మొడ్లికొండ నుంచి వచ్చే నీరు అంతా అక్కడ పడుతున్నాయి కొంత డ్రైన్లు చేసాం కొంత సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళ ఒకటి జలజీవన్ జీవన్ మిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన స్కీమ్ని జగన్మోహన్ రెడ్డి గారు పక్కదారి పట్టించడంలో మొత్తం అయిపోయినాయి రాబోయే రోజుల్లో మొత్తం పది ఇంటికి గోదావరి నీళ్ళు ఇవ్వాలని ఉచిత కుళాయి వేసి ఇచ్చే కార్యక్రమం ఉంది మొన్ననే పన్నెండు ఎకరాలు ల్యాండ్ ఇప్పించాను వాళ్ళ ప్రాజెక్ట్ ఆగిపోతే దౌడేశ్వరం ఇరిగేషన్ స్థలాన్ని పన్నెండు ఎకరాలకు హ్యాండ్ ఓవర్ చేసాం పని మొదలైపోయింది అది కంప్లీట్ అయిపోతే బొమ్మూరులో ఉన్న ఫిల్టరేషన్ ప్లాంట్ నీరు అంతా మనకి ఇచ్చేలాగా రోర్ల మండలం కడిగి మళ్ళం ఇచ్చేలాగా ఏర్పాటు చేసాం దానికి ఒక డెబ్బై కోట్లు ఖర్చు అవుతుందన్నారు డెబ్బై కోట్లు ఇస్తాం పనులు చేయమన్నా అది అయిపోయిన వెంటనే మొత్తం బోరు నీళ్లు కాకుండా మొత్తం మన నియోజకవర్గంలో అన్ని నీళ్ళకి కూడా గోదావరి నీళ్ళు ఇంటింటికి కుళాయి ఉచిత కుళాయి అయిపోతున్నాం రాత్రిరాత్రి అవ్వదు కానీ ఆల్రెడీ ఒప్పుకున్నారు సీఎం గారు ఉప్పుకున్నారు దానికి ఫస్ట్ ఫేజ్లో జిల్లా మొత్తానికంటే ముందు మన నియోజకవర్గానికి గోదావరి నీళ్ళు ఇకే ఏర్పాటు అవుతుంది మనం చేసే నేను క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ చేయలేదు ట్యూరింగ్ జరగాలి బరమ్స్ బాగా ఉండాలి డ్రైన్ కూడా వాల్ కరెక్ట్గా ఉండాలి మధ్యలో నీరు నిలబడటం మురికి నీరు నిలబడటం జరకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది పారిశుద్ధ్యంలో మీ సహకారం కావాలి మీ అందరి సహకారం పారిస్థితులు ఎందుకంటే అందరం తెచ్చి కాలువలో చెత్త చదారం కొబ్బరి బండాలు వేస్తే కాలువలో నీరు మీ సహకారం ఉంటేనే అది సాధ్యం అవుతుంది ద్రాబోయే రోజుల్లో బళ్ళు కూడా కొనమన్నాం పంచాయతీకి కూడా బళ్ళు కొని ఆ బళ్ళే ఇంటింటికి వస్తాయి రిక్షాలు వస్తాయా మరొకటి వస్తాయి ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి ఆ బళ్ళ మీద ఇస్తే రోడ్డు మీద పోయకుండా వీలవుతుంది అవుతుంది ఇప్పుడైతే మన ప్రజల సహకారం ఉంటేనే అది సాధ్యం లేకపోతే అవదు స్వచ్ఛాంధ్ర భార స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో లక్ష్యంగా దాన్ని నిర్దేశించుకుని ముందుకెళ్ళాలి వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు కూడా మనం పెట్టుకోబోతున్నాం సహన్యంగా మనం చేస్తాం ఇప్పుడే బాయ్స్ పాలిటెక్నిక్ ఇల్లు ఇక్కడ చాలా రామారావు గారి ఆ నగరానికి కూడా పేరు మారుస్తున్నాం తారక నగరాన్ని పెడతాం మొత్తం రామారావు గారు ఇచ్చిన కార్యక్రమం కనుక తారక రామనగర్గా పెట్టి ఆ ప్రాంతాన్ని బొమ్మూరు దమేశ్వరం కాకుండా ఆ ఏరియా ఇన్స్ట్యూస్ ప్రాంతం అంతా కూడా తారక అలా సంజీవ్ నగరాన్ని కానీ రాజీవ్ నగర్ కానీ లేకపోతే టిట్కో ఇల్లు అని వేరు వేరు పేర్లు ఉన్నాయి అన్నిటి కలిపి ఒకే నగరంగా త్వరలోనే గేజ్ నోటిఫికేషన్ వచ్చేలాగా చేసి తారక రామనగర్ కేంద్రంగా దాని కూడా ఉంటే కొన్ని వేల మంది విద్యార్థులు కొన్ని వేల మంది పబ్లిక్ ఉండే ఏరియా కనుక దాన్ని కూడా చేద్దాం అమలు చేస్తూ ఈ రోజున ముల్లికొండ వాసులారా మీరు అందరు చాలామంది ఉద్యోగులు ఉన్నారు రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు మీ కోర్క్లైనా నెరవేర్తున్నాయి దయచేసి రోడ్ల మీద మాత్రం ఆక్రమించుకోకుండా చూసుకోండి అందరికీ